నా ఛానల్కి స్వాగతం. ఈ మాసాంతంలో, ఆగస్టు మాసాంతంలో కురిసిన భారీ వర్షాల వల్ల అతలాకుతలమైన జనజీవితానికి స్పందిస్తూ వాన బీభత్సం అనే టైటిల్తో నేను రాసిన ఒక పాట. వాన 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 కుండపోత వాన, గుండె కోత వాన, మనిషికి ప్రాణం పోసే వాన, మనసు మారి కురిసింది కోపాన. వాన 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 కుండపోత వాన, గుండె కోత వాన. వాగుల నాగం చేసి వంతెనపై పొంగి పొరలి, నీరు హద్దు దాటింది ఊరి మధ్య చేరింది, నీరు హద్దు దాటింది ఊరి మధ్య చేరింది, ఊరి మధ్య చేరింది వాన. వాన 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 కుండపోత వాన, గుండె కోత వాన. బతుకులపై మట్టి గొట్టి మట్టి ఇల్లు కూలగొట్టి, భవనాలను చుట్టుముట్టి నీరే పగబట్టింది, భవనాలను చుట్టుముట్టి నీరే పగబట్టింది, నీరే పగబట్టింది వాన. వాన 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 కుండపోత వాన, గుండె కోత వాన. ముందు చూపు ఉంచాలి, ముంపును గుర్తించాలి, ప్రాణం నిలవాలంటే ప్రకృతి కరుణించాలి, ప్రాణం నిలవాలంటే ప్రకృతి కరుణించాలి, ప్రకృతి కరుణించాలి వాన. వాన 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 కుండపోత వాన, గుండె కోత వాన, మనిషికి ప్రాణం పోసే వాన, మనసు మారి కురిసింది కోపాన. వాన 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 కుండపోత వాన, గుండె కోత వాన, గుండె కోత వాన. Thank you.